గౌరవ సభలోకి చంద్రబాబుకి గౌరవ స్వాగతం. కౌరవ సభ నుండి గౌరవ సభకు అడుగుపెట్టిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు.
అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అని ఎన్నో విమర్శలు చేసి అవమానాలు పరిచిన సహించి 10 సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సందర్భం గౌరవ సభనందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గం చరిత్ర తిరగరాస్తూ 30 సంవత్సరాల తర్వాత చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా నాటి గౌరవ సభనందు నేడు చంద్రగిరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మాజీ మండల అధ్యక్షులు మాజీ సర్పంచ్ నాగల్ల రవి అనంతరం ప్రసంగించారు.
రాష్ట్ర ప్రజలకి, గ్రామ ప్రజలకి, చిత్తూరు జిల్లా ప్రజలకి అందరికీ శుభాభినందనాలండి. ఈరోజు మనకు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే అసెంబ్లీలో ఛాలెంజ్ చేసి ఈ కౌరవ సభ నుంచి గౌరవ సభగా మార్చే నేను వస్తానని ఛాలెంజ్ చేసిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉంది మాకు. పండగ రోజు నాకొక్కళ్ళకే కాదు, రాష్ట్ర ప్రజలకి, గ్రామ ప్రజలకి ఒక దుష్ట పాలన పోయి ప్రజాపాలన వచ్చిందనేసి చాలా సంతోషిస్తున్నారు. ఈ నరకాసుర పాలన పోయింది. ఎప్పుడో నరకాసుర దేవుడి దీపావళి పండుగ చేసేవాళ్ళు, కానీ అప్పుడు కాదు, మేము మొన్న 4వ తారీఖే దీపావళి పండుగ అంతా చేసుకునేసాం. పండగలంతా జరిగిపోయినాయి ఇప్పుడే. ఇంకా ఈ దుష్ట పాలన పోయేసి ఇంకా ప్రజాపాలన వచ్చింది. ప్రజలకు మెరుగైన పాలన ఇంకా అందించేదానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారు. ఈ రాక్షస పాలనకు పోయినా కూడా ఇంకా కూడా వీళ్ళు ఆ మనుషుల్ని హింస పెట్టేది మానట్లేదు. ఇంకా ఇప్పుడు కూడా ఈ బూతుల మంత్రులు కానీ వీళ్ళకి కానీ ఇంక ఏమి ఆ రోజా కానీ ఆ కొడాలని కానీ ఇంకా వీళ్ళు ఆ పాదు ఇంకా ఏది సామధాన దండోపాయాలు ఉపయోగిస్తే కానీ తగ్గేట్టు కనపట్టలే. ఇంకా అది ఎటు జరిగేది జరుగుతాయి అనుకోండి. కానీ ఇక్కడ ఎక్కడ ఇక్కడ అక్కడ రాష్ట్రం నుంచి పంచాయతీ వరకు దోపిడీ పుట్టారే వీళ్ళు. ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఇక్కడ పంచాయతీ సర్పంచులు కానీ, ఇక్కడ ఎక్కడ కానీ స్కూల్స్ కానీ ఏది వదల్లా, ఏ భూమి వదల్లా, ఎక్కడ జాగాల్లో వదల్లా, ఎక్కడా వదలకుండా పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసిన దుర్మార్గుల వల్ల రాష్ట్రం ఎప్పుడు 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. పోలవరం అయిపోయింది, పాటి సస్యశ్యామలం అయిపోయింది రాయలసీమ. రాజధాని ఉంటే పిల్లలకి ఉద్యోగాలకి కష్టం లేకుండా బెంగళూరు, హైదరాబాదు, చెన్నై పోకుండా మన ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలోని ఉద్యోగాలు దొరికే ఛాన్స్ నుంచి సర్వనాశనం చేసిన ఈ దుర్మార్గుల బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడిన మా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కాపాడినట్టు మేము మా చంద్రబాబును పెట్టి వెంకటేశ్వర స్వామి కాపాడినట్టు మేము అనుకుంటున్నారు. జనం ప్రజలు కూడా పండగ చేసుకుంటున్నారు.
ఇక దీన్ని పెట్టి ఇక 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 ప్రతిరోజు పండగే ఆంధ్రప్రదేశ్కి. ఉద్యోగస్తులకు జీతాలు సక్రమంగా 1వ తారీఖుకే వస్తాయని మాకు నమ్మకం. పెన్షన్దారులకు పెన్షన్ కరెక్ట్గా అందుద్ది, ఏ బాధ ఉండదు, ఈ దోపిడీ దొంగల ముఠా ఉండదు, భూ కబ్జాలు ఉండవు. కబ్జాలు చేసిన వాళ్ళని ఇంకా వదిలే ప్రసక్తి అనేది ఉండదు గవర్నమెంట్. భూ కబ్జాదారులు కానీ ఇసుక ఇసుక 1000 రూపాయలకి 1200 దొరుకుతుంటే ఇసుక 5000 10,000 అయిపోయింది. అది మామూలు స్టేజ్కి వస్తుంది ప్రజలకి. ఇంకా అన్ని విధాలా ఇక రాష్ట్రం బాగుపడుద్దనేసి మేము ఆశిస్తూ ఈ మంచి దాని ఇచ్చిన వెంకటేశ్వర స్వామిని పదే పదే మొక్కుకుంటూ మా మొక్కులు కూడా తీర్చుకోవాలి ఇంకా. ఎందుకంటే దేవుడే కాపాడాడు ప్రజల్ని. అమాయకంగా మోసపోయిన ప్రజల్ని మోసగించబడి మోసపోయి ఇప్పుడు తేరుకునేసి వచ్చిన ఈ ప్రజల్ని కాపాడింది మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కాపాడాడని మేము అనుకుంటున్నామండి. నమస్తే. గత 30 సంవత్సరాల నుంచి మా తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గం లేదండి. ఎక్కడ డెవలప్మెంట్ ఎప్పుడు తెలుగుదేశం అంటే రామ్మూర్తి నాయుడు తర్వాత మన తెలుగుదేశం లేదు. ఇక్కడ ఎవరెవరో వస్తున్నారు. ఈయన ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఈయనే ఈ సీఎం బినామీ సీఎం ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయనే మరి ఏం డెవలప్మెంట్ చేశాడో, కుక్కర్లో వాల్ క్లాక్లు ఈ మాత్రం తలా ఇంటికి ఒకటి పడేసేది ఇది చేసేది. అది 30 సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి మా నాన్నగారి వల్ల అద్భుతంగా జరుగుతుందని ఆశిస్తున్నాం. కష్టపడిన దాంట్లో ఇంత కష్టపడ్డాడు, మనం చంపేదానికి కూడా ప్రయత్నం చేశాడు. ఎవరిని? నానిని. నాని మీద అటాక్ జరిగిందంటే 100 మంది గూండాలని ఇక్కడ ఉండే కొంతమంది పోలీస్ ఆఫీసర్లు, కొంతమంది మహిళా యూనివర్సిటీ లోపలికి విత్ వెపన్స్తో పంపించారంటే ఏమని అనుకోవాలా? భాస్కర్ రెడ్డి ఊరికి ముందుండే మహిళా యూనివర్సిటీ, భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కొడుకు, భాస్కర్ రెడ్డి తమ్ముడు కలిసి నానిని అటాక్ చేసి చంపేయాలని ప్రయత్నం చేశారు. ఎట్లా సుధారెడ్డి గారు అనౌన్స్ చేశారు కాబట్టి ఒక 10-15 నిమిషాల్లో పోలీసులు రాకముందే మేము కార్యకర్తలంతా చేరిపోయాం. లేదంటే దిక్కులేదు కదా. అప్పటికే అటాక్ చేశారు. గన్మెన్ కాల్పులు కలిపాడు. ఈయన కాలు నరక పెద్ద వాడు భాను కిరణ్ అనేవాడు మాత్రం సమిట్తో కొట్టి చంపైపోయాడు. తల మీద జస్ట్ మిస్, ఆ భుజం మీద పడి అట్ట బతికిపోయి కాలు మీద రాడ్తో కొట్టారు. కాలు ఇంకా కొట్టి కుడుతూ ఉన్నాడు. అయినా కూడా ఎన్ని అన్ని కూడా మన దేవుడే కాపాడని మేము అనుకుంటున్నాము. 30 సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో మా నాన్నగారు చేస్తారని మేము నమ్మకంగా చెప్పగలం.